ఒక్క బిజినెస్ లైఫ్ మార్చేస్తుందంటారు చూసారా? బహుశా అదే ఈ బిజినెస్ ఏమో. అవును, మీరు విన్నది నిజమే. తక్కువ ఇన్వెస్ట్మెంట్లో సూపర్ ప్రాఫిట్స్ వచ్చే బిజినెస్ చేయాలనుకుంటున్న వారు ఈ బిజినెస్ చేస్తే లైఫ్ సెట్టే. ఇంకా ఇంతకు ఆ బిజినెస్ ఏదో కాదు, beetroot powder making business. అదేంటి ఈ పౌడర్తో బిజినెస్ ఏంటి అని తక్కువ అంచనా వేస్తున్నారేమో. కానీ ఒక్కసారి మార్కెట్లో ఈ పౌడర్కున్న డిమాండ్ చూడండి, మీకే తెలిసిపోతుంది. మీరు నమ్మరు కానీ ఈ పౌడర్ కేజీ వచ్చేసి 2000 ఉంది. పైగా మన దేశంలో కంటే ఇతర దేశాలలో ఈ పౌడర్కు బాగా డిమాండ్ ఉంది కాబట్టి అక్కడకు ఎక్స్పోర్ట్స్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. మరి ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి మిషనరీస్ అవసరం, ఎలాంటి లైసెన్స్ అవసరం, మార్కెటింగ్ ఎలా చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. మామూలుగా బీట్రూట్ హెల్త్ పరంగా ఎంతలా యూజ్ అవుతుందో అందరికీ తెలిసిందే. చాలా మంది ఈ బీట్రూట్ను జ్యూస్ రూపంలో కూడా తీసుకుంటారు. మరి బీట్రూట్ పౌడర్తో ఏం చేస్తారనే కదా మీ డౌట్. నిజానికి ఈ పౌడర్ బ్యూటీ ప్రోడక్ట్స్లో బాగా యూజ్ చేస్తారు. అలాగే ఫుడ్ ఇండస్ట్రీలో వచ్చేసి మిల్క్ షేక్, ఐస్ క్రీమ్స్ ఫ్లేవర్లో కూడా బాగా వాడుతూ ఉంటారు. అందుకే ఈ బీట్రూట్ పౌడర్కు ఇంత డిమాండ్ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఈ బీట్రూట్ పౌడర్కున్న డిమాండ్ ఏంటో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా వరకు మీకే తెలిసిపోతుంది. అయితే ఈ బిజినెస్ చేయడానికి డిమాండ్ బాగా ఉన్నప్పటికీ పోటీ అనేది చాలా తక్కువగా ఉందని చెప్పాలి. కారణం, దీనివల్ల ప్రాఫిట్ వస్తుందా లేదా అని చాలా మంది ఈ బిజినెస్ వైపు ఆసక్తి చూపటం లేదు. కానీ ఈ బిజినెస్ చేస్తే 365 రోజులు ప్రాఫిట్ విషయంలో అస్సలు చింత చెందాల్సిన అవసరమే లేదు. అంటే ఏడాదికి పొడవునా ఈ బిజినెస్ బాగా నడుస్తుంది. ఎందుకంటే ఒక్కసారి దీన్ని పౌడర్ చేసి ప్యాక్ చేస్తే ఇది 6 నెలల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి సీజన్లోనే కాకుండా ఇతర సీజన్లో కూడా beetroot powder business చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా బీట్రూట్తో పౌడర్ చేసి ప్యాక్ చేస్తే, సేల్ చేస్తే మాత్రం ఫుల్ లాభాలు అందుకోవచ్చు. అయితే ఈ బిజినెస్ను 2 రకాలు చేసుకోవచ్చు. అంటే ఇంట్లోనే చిన్నగా లేదా ఒక ఫ్యాక్టరీ లాగా పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇక ఇంట్లో చేసుకోవాలనుకుంటే పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే లేదు. జస్ట్ హోల్సేల్లో బీట్రూట్ తెచ్చుకొని వాటిని సన్నగా తరుముకొని మామూలు ఎండలో తేమ పోయేంత వరకు బాగా ఎండబెట్టాలి. ఆ తర్వాత వాటిని ఇంట్లో ఉండే మిక్సీలో వేసి పౌడర్గా చేసి ప్యాక్ చేసుకుని సేల్ చేస్తే చాలు. అదే ఈ బిజినెస్ను పెద్దగా చేసుకోవాలి, అలాగే మార్కెట్లోకి బ్రాండింగ్తో వెళ్ళాలి అనుకుంటే ఒక 100 గజాల స్థలం తీసుకోవాలి. ఎందుకంటే బీట్రూట్ను ముక్కలుగా సన్నగా తురిమిన తర్వాత వాటిని ఎండబెట్టడానికి స్థలం కావాలి. అలాగే పౌడర్ను చేశాక వాటిని కూడా స్టోర్ చేయడానికి ప్లేస్ కావాల్సి ఉంటుంది కాబట్టి స్థలం ఎక్కువే ఉండాలి. అయితే ఒక బ్రాండింగ్తో ఈ బిజినెస్ను ముందుకు నడిపిస్తాం కాబట్టి trade licence, GST, pollution licence, registration process లాంటివి చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికోసం వర్కర్స్ ఎక్కువగా అవసరం ఉండరు. కానీ ఒకవేళ ఎక్కువ వర్కర్స్ అవసరం ఉంటే లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ బిజినెస్కు కావాల్సిన రా మెటీరియల్స్, మిషనరీ, పెట్టుబడి, ఆదాయం ఎంత వస్తుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ బిజినెస్ చేయడానికి రా మెటీరియల్స్ వచ్చేసి బీట్రూట్, ప్యాకింగ్ కవర్స్, ఇక మిషనరీ వచ్చేసి beetroot powder, grinder machine, grating machine. మీరు ఇండియా మార్ట్లో ఈ మిషన్ గురించి సర్చ్ చేస్తే చాలు, దాన్ని ధరతో సహా అన్ని వచ్చేస్తాయి. సో మామూలుగా మనం ఇంట్లో బిజినెస్ చేసినప్పుడు మిక్సీలో పట్టిన పౌడర్ని మెత్తగా రావడానికి జల్లెడ పట్టాల్సి ఉంటుంది. కానీ ఈ beetroot powder గ్రైండర్ మిషన్లో పౌడర్ అనేది ఆటోమేటిక్ మెత్తగా వస్తుంది కాబట్టి ఇక్కడ మరోసారి జల్లెడ పట్టాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ బిజినెస్ను పెద్దగా చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ముందుగా మీరు ఈ బీట్రూట్ను హోల్సేల్ ధరలో ఎక్కువ మోతాదులో తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే రైతుల దగ్గర కూడా పండ్లను కొనుగోలు చేసుకోవచ్చు. ఇక తెచ్చిన బీట్రూట్ను వర్కర్ సహాయంతో పైన తొక్కను తీయించి ఆ తర్వాత గ్రేటింగ్ మిషన్ సహాయంతో సన్నని తురుములాగా చేసుకుని బాగా ఎండబెట్టాలి. ఇక ఎండిన తురుముపై తేమ అనేది అస్సలు ఉండకూడదు. తేమ ఉండటం వల్ల పౌడర్ను ప్యాక్ చేశాక కుళ్ళిపోయే సందర్భాలు ఉంటాయి. కాబట్టి తురుము బాగా ఎండబెట్టాకే ఆ తర్వాత beetroot powder గ్రైండర్ మిషన్లో వేస్తే చాలు, ఆటోమేటిక్గా పౌడర్ అనేది మెత్తగా వస్తుంది. అయితే ఇక్కడ వచ్చిన పౌడర్ని మనం కూడా అంటే వర్కర్ సహాయంతో ప్యాక్ చేసుకోవచ్చు. లేదంటే ప్యాకింగ్ మిషన్ తెచ్చుకున్నా కూడా ఆటోమేటిక్గా పౌడర్ అనేది ప్యాకింగ్ అవుతుంది. ప్యాకింగ్ మిషన్ కూడా ఇండియా మార్ట్లో దొరుకుతుంది. అయితే బ్రాండింగ్తో వెళ్తారు కాబట్టి ప్యాకింగ్ కవర్స్ పై కూడా బ్రాండింగ్ నేమ్ ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మార్కెటింగ్ బాగా జరుగుతుంది. ముఖ్యంగా పౌడర్ అనేది మంచి క్వాలిటీగా, మంచి క్వాంటిటీగా ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మార్కెట్లో మీ బ్రాండింగ్కు మంచి పేరుంటుంది. ఇక ఈ బిజినెస్ చేయడానికి కనీసం 2.5 లాక్స్ ఉన్నా సరిపోతుంది. అయితే మార్కెటింగ్ విషయానికి వస్తే ఈ పౌడర్కు మన ఇండియాలో కూడా డిమాండ్ ఉంది కాబట్టి కాస్మెటిక్ తయారు చేసే సెంటర్లలో, బ్యూటీ పార్లర్లో సేల్ చేయవచ్చు. అంతేకాదు పెద్ద పెద్ద మార్ట్లలో కూడా సేల్ చేయవచ్చు. అలాగే ice creams, milk shakes, cakes తయారు చేసే వారికి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇక ఈ మధ్య ఆన్లైన్ యాప్లలో కూడా బిజినెస్ బాగా రన్ అవుతుంది కాబట్టి అందులో కూడా కొన్ని రకాల ప్రాసెస్ చేసుకొని కిలో లెక్కన ప్యాక్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఎక్స్పోర్ట్ ద్వారా విదేశాలలో కూడా సేల్ చేయవచ్చు. ఇక ఈ ప్రాఫిట్ విషయానికి వస్తే మామూలుగా కొన్ని ఇండియన్ వెబ్సైట్లలో కిలో పౌడర్కి 290 రూపాయల నుండి 400 వరకు ఉంటుంది. అదే యుఎస్ఏలో అయితే కిలో బీట్రూట్ పౌడర్కి 2000 ఉంటుంది. చూసారు కదా అసలు ఇక్కడికి అక్కడికి ఎంత తేడానో. అలా అని క్వాలిటీలో మార్పు ఉండొచ్చేమో అని అనుకోవచ్చు, కానీ అస్సలు కాదు. ఇక్కడ ఏదైతే ప్యాక్ చేస్తామో అక్కడకు అదే ప్యాకింగ్ వెళ్తుంది. మరి ధరలో ఇంత డిఫరెంట్ ఏంటి అంటే అక్కడ బీట్రూట్ పౌడర్కు ఉన్న డిమాండ్ అలాంటిది. మరి అలా పౌడర్ను మీరు గ్రామ్స్ నుంచి 25 కేజీల వరకు ప్యాక్ చేసి సేల్ చేసుకుంటే మీకు రోజుకు లక్షల ఇన్కమ్ వస్తుంది. ఈ బిజినెస్ బాగా రన్ అవ్వాలి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది క్వాలిటీ అండ్ క్వాంటిటీ. ఈ రెండు సరిగ్గా ఉన్నట్లయితే మనం ఎటువంటి ప్రమోషన్ చేయకుండానే ఈ బిజినెస్ బాగా రన్ అవుతుంది. కానీ ఏ బిజినెస్ చేయాలన్నా ప్రమోట్ చాలా అవసరం కాబట్టి మీరు సోషల్ మీడియా యాప్స్ ఇలా ఇతర చోట్ల ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది యుఎస్ఏలో ఎక్స్పోర్ట్ చేసిన బిజినెస్ చేయాలంటే ముందుగా ఒక అప్లికేషన్ ఫామ్ అప్లై చేయాలి. అలాగే కరెంట్ బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. వీటితో పాటు ఐఈసి అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కోడ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇందులో బీట్రూట్ పౌడర్ను ఎక్స్పోర్ట్ లిస్ట్లో పెట్టుకోవాలి. తర్వాత ఈపీసీ అంటే ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ ఉంటుంది. అంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నారో దానికి సంబంధించి ఒక ప్రమోషన్ కౌన్సిల్ ఉంటుంది. ఆ కౌన్సిల్ పేరు ఆర్సీఎంసీ అంటే రిజిస్ట్రేషన్ కమ్ మెంబర్షిప్ సర్టిఫికేట్. కాబట్టి మీరు ఇందులో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని సర్టిఫికేట్ను తీసుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఇంటర్నేషనల్ వెబ్సైట్ క్రియేట్ చేసుకుని అందులో మీరు ఇంటర్నేషనల్కు సంబంధించిన డేటా, ట్రాన్సాక్షన్కు సంబంధించిన డేటాను, ప్రోడక్ట్కు సంబంధించిన ప్రైస్ను ఇలా అన్ని క్లియర్గా మెన్షన్ చేసుకోవాలి.
అలా అక్కడి నుండి ఈ beetroot powder ఆర్డర్ రాగానే మీరు ఇక్కడ నుండి ప్రాసెస్ స్టార్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఈ బిజినెస్ చేయాలంటే దీని గురించి మరింత రీసెర్చ్ చేసి తెలుసుకోండి. ఎందుకంటే మేము కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం. మరి ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలపండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి బిజినెస్ ఐడియా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది.